ఇల్లు ఎలా ఉండాలో చూసుకోండి. ఎలాగో ఇల్లు కడతాం, కాస్త వాస్తును చూసి కట్టుకుంటే అంతా బాగుంటుంది. ఎలా ఉండాలో ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. సింహద్వారం ఎదురుగా మెట్లు మొదలవ్వడం అన్నది మంచిది కాదు. తలుపులు కుడివైపుకు తెరుచుకునే విధంగా ఉండాలి. రూమ్ సీలింగ్లో 5 కోనలు ఉండటం ఏమాత్రం మంచిది కాదు. వాయువ్యం గెస్ట్ రూమ్కి మంచిది. ఈశాన్యంలో మెట్లు ఉండరాదు. 2 ద్వారాలు ఎదురెదురుగా ఉన్నప్పుడు వాటి పారలు సరిపోయేటట్లు ఉండవలెను. త్రికోణం మరియు యు ఆకారం గల ఇల్లు ఏమాత్రం మంచివి కాదు. మెట్లు తూర్పు నుండి పడమరకు, ఉత్తరం నుండి దక్షిణమునకు ఎక్కే విధంగా ఉండాలి. మెట్లు బేసి సంఖ్యలో ఉంటే మంచిది. కుడి పాదంతో మెట్లు ఎక్కడం మొదలు పెడితే పై ఫ్లోరుపై కుడి పాదం మోపుతూ చేరుతారు. ఆగ్నేయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ బెడ్రూమ్ ఉండరాదు. అలా ఏర్పాటు చేసుకుంటే నిప్పుల మీద పడుకున్నట్లు అవుతుంది. ఇంటికి ఉత్తరం మరియు తూర్పు మూతపడకుండా చూసుకోవడం మంచిది. కిటికీ తలుపులు బయటకు తెరుచుకునే విధంగా ఏర్పాటు చేసుకోవాలి.